హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? పుదీనా టమాటో పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం దానికి కావాల్సింది ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక మంచి పెద్దదైతే ఒకటి, రెండు అయితే చిన్నవైతే రెండు మంచి పండిన టమోటాలు తీసుకొని కట్ చేసుకొని అందులో వేసేసుకొని, టమోటాలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే కొంచెం బాగా మగ్గుతుంది. తర్వాత దీంట్లోనే ఒక చిన్న అంత ముక్క చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వలుసుకొని వేసేసుకోవాలి. ఈ లోపల మనం అవి మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల మనం పుదీనాని నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇది మగ్గేసిన తర్వాత అది కూడా వేసేసి బాగా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అది అంతా మెత్తగా అయిపోవాలి పుదీనా. కొంచెం మనకి మంచి ఫ్లేవర్ రావాలి అనుకుంటే పచ్చిది కరివేపాకు ఉంటుంది కదా, ఫ్రెష్గా తెచ్చుకుంది కూడా వేసుకోవచ్చు. నేను లేకపోయేసరికి వేయలేదు. మూత పెట్టి బాగా మగ్గనిచ్చేసాను. చూసారు కదా, బాగా అయితే వాడిపోయింది. ఇది ముందే వేయించి పెట్టుకోవాలి, నేను మర్చిపోయాను, అందుకని మళ్ళీ సపరేట్ వేరే దాంట్లో వేయించుతున్నాను. ఒక గుప్పెడు పల్లీలు అయితే తీసుకొని బాగా డ్రై రోస్ట్ లాగా అదే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకోవాలి. సపరేట్గా అంటే అది వేసేసిన తర్వాత మళ్ళీ పల్లీలు మెత్తగా అయిపోతాయి. అందుకోసం అని చెప్పి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా, పుదీనా అవి ఉన్నాయి కదా, వాటిని అయితే మిక్సీకి వేసుకొని కొంచెం అంటే కొంచెం మరీ చల్ల నీళ్ళు కాకుండా గోరువెచ్చని నీళ్ళైనా సరే వేసుకుంటే చట్నీ పాడవకుండా బాగుంటుంది. అది కొంచెం మిక్సీ వేసేసిన తర్వాత లాస్ట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా అయితే వేసేసుకొని అంటే మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా ఆపుతూ వేస్తూ ఉండాలి. తీసేసుకొని దానికైతే ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాం. పోపు కోసము జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకొని మనం ముందుగా ఆల్రెడీ ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి పోపు ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే లేదు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి అయితే వేసుకొని నెయ్యి వేసుకొని దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ అయినా లేదు అంటే ఎగ్ పరట అయినా వేసుకొని వేడి వేడిగా అన్నంలో కలుపుకొని తింటే అస్సలు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలాంటివి తింటే చాలా.